తరలిద్దాం, బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటుదామని బీఆర్ఎస్ పార్టీ శేర్లింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శేర్లింగంపల్లి మాజీ కార్పొరేటర్ సాయిబాబా ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. రేపు వరంగల్లో జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేయాలి అని నియోజకవర్గ పార్టీ శ్రేణులకు, ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం లేదని, ఎవరి పరిపాలన ఎలా ఉందో వారే న్యాయ నిర్ణేతలుగా ఉండి తీర్పిస్తారని, అందుకోసం లక్షలాదిగా తరలివస్తారని అన్నారు. ఈ నియోజకవర్గం నుండి వందలాది బస్సులు, కార్లు తదితర వాహనాలతో భారీగా సభను విజయవంతం చేసినందుకు తరలి వెళ్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను మరచి ప్రజలకు మొండి చేయి చూపిస్తుంది అని, ఇప్పటికైనా ప్రజా వ్యతిరేక పాలన మాని ప్రజలకు న్యాయమైన పరిపాలన అందించాలి అని కోరారు. నిజమైన పరిపాలన అంటే అది ఒక కేసీఆర్కే సాధ్యమవుతుంది అని కొనియాడారు. కేసీఆర్ పాలనలో పెన్షన్లు, రైతు బంధు తదితర పథకాలు ప్రజల వద్దకే వచ్చాయని తెలిపారు. ఈ సందర్భంగా రేపు జరిగే వరంగల్ సభను జయప్రదం చేయాలి అని పిలుపునిచ్చారు.
రేపు జరగబోయే ఏదైతే వరంగల్లో తలపెట్టిన కేసీఆర్ గారి పిలుపు మేరకు, కేటీఆర్ గారి పిలుపు మేరకు, హరీష్ రావు గారి పిలుపు మేరకు మరి ఇక్కడ నుంచి శేర్లింగంపల్లి నియోజకవర్గం నుంచి సుమారుగా వంద బస్సు వంద బస్సులు, రెండు వందల కార్లు, మిగతా జనాలతో పాటు మరి స్వచ్ఛందంగా రావడానికి జనాలు కూడా రెడీ ఉన్నారు. ఎందుకంటే గడిచిన ఏడాది నెలలో మరి కాంగ్రెస్ పాలన తేటతెల్లనైంది కాబట్టి వాళ్ళు నమ్మి మోసపోయినామనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ప్రజలంతా కూడా కేసీఆర్ గారి మాటలు వినాలనే ఉత్సాహంతో ముందుకు వస్తున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా కేసీఆర్ గారి పాలన ఎలా ఉండే, మరి ఇప్పుడు ఎలా ఉంది అనేది కూడా ప్రజలు గమనించారు. ఏదైతే ఆరు గ్యారంటీలు మరి గంగలో కలిపినట్టుగా, మరి ఏదైతే అవాకులు చవాకులు వేసి అబద్ధాలు ఆడి వీళ్ళు పదవీలకు వచ్చిర్రో ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా, మన ఉదాహరణకు తీసుకుంటే మరి పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు కానీ, ఈ వితంతు పెన్షన్లు కానీ వీటన్నింటి కూడా రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తాను, ప్రతి ఇంట్లో భార్యాభర్తలకు ఇద్దరికి ఇస్తామని కూడా వాగ్దానం చేస్తారు. మరి ఆ పెంచుడు కాక, భార్యాభర్తలకు ఇచ్చుడు కాక పెంచుడు కూడా లేదు. అదే రెండు వేలు కేసీఆర్ గారు చేసే పుణ్యమే కాబట్టి ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా మరి రైతు బంధు, రైతు రైతు బంధును మరి పొగడ్తలకు పోయి ఒక ఒకానొక టైంలో మరి ఆయన రేవంత్ రెడ్డి గారు రెండు పంటలకే ఇస్తారా, మూడు పంటలకి ఇయ్యలే అని ఒక మూర్ఖమైన మాటలు మాట్లాడాడు. మరి ఇప్పుడు రెండు పంటలు కాదు, ఒక పంట ఒక పంటకు కూడా గతి లేదు మనకు. మరి ప్రజలంతా చూస్తున్నారు, ప్రజలు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదనే ఒక దృక్పథంతో ఉన్నారు. కాబట్టి ప్రజలు కేసీఆర్ పాలన కావాలని కోరుకుంటున్నాను. మళ్ళీ కూడా కేసీఆర్ గారి మాటలు వినడానికి మరి ఆయన ఏం చెప్తాడో అనేది ఒక ఉత్సాహంతో ముందుకు వస్తున్నారు ప్రజలు స్వచ్ఛందంగా. మరి మేము వస్తాం మేము వస్తామని పలు బస్తీల నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి మాకు. మేము వస్తాం, మాకు ఎట్లా వెళ్ళాలి మేము అనేది చూస్తున్నారు. కాబట్టి ప్రజలంతా కూడా కంకణం కట్టుకొని ఇది ఒక చరిత్రలాగా నిలిచిపోతుందని కోరుకుంటాం. జై తెలంగాణ.